సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని హుస్నాబాద్ తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తుల శ్రీనివాస్ కొనియాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన వారి హృదయాల్లోని చిరస్మరణీయంగా నిలిచిపోయారన్నారు. తెలుగు జాతి ప్రజల గొప్పతనాన్ని దేశానికి, ప్రపంచ దేశాలకు చాటి చెప్పారని, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయంగా గుర్తుండిపోతాయన్నారు.
నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ హెడ్ క్వార్టర్ అయిన ఆయన ఆయన ఫోటోకు పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాదోషి ఎవరైనా అంటే ఎన్టీ రామారావు అనే ప్రతి ఒక్కరి గుండెలో ఉండే ఎన్టీ రామారావు గారిని చిరస్మరణీయంగా స్మరించుకుంటారు. తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటే తెలుగుదేశం అనేది గుండెల మీద అందరికీ తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు గుండెలో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే తెలుగు ఎన్టీ రామారావు అని అని అంటారు. ఈ ఆయనకు నూట రెండో జయంతి సందర్భంగా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా హుస్నాబాద్ యొక్క ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఎన్టీ రామారావు అంటే ఒక వ్యక్తి అనుకునేవారు ఒకప్పుడు, కానీ ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక ఒక శక్తి. ఒక శక్తి ఎలా అయ్యారంటే చెప్తా ఉన్నాం. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు కన్నా ముందు రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఏర్పడింది. మరి రాజకీయ శూన్యత పూర్తి చేయడం కోసం ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించారు, తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి, మరి పేద వద్దకు పాలన అందించాలి, ప్రజలకు సంక్షేమ ఫలాలు కూడా అందాలనే ఉద్దేశంతో పార్టీ స్థాపించారు. మరి దాని ఉద్దేశంగా మరి పేద ప్రజల వద్ద పాలన ఎలా తీసుకొచ్చారంటే, మరి ఎనభై రెండు కన్నా ముందు రాష్ట్రంలో మొత్తం తాలూకా తాలూకా అందరూ అంటే ఒక తాలూకా.